నమస్తే, నేను ప్రశాంత్. ఏపీ సీఎం చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మరి ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఏం జరగబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తున్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఏం జరగబోతుంది?
సో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారంటే కొత్త ఏముందని చెప్పి అనుకోవచ్చు అందరూ. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారిని కలవడానికి, లేదంటే భాగస్వామ్య పార్టీతో ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, రెండు డబుల్ ఇంజిన్ సర్కార్లు కాబట్టి వెళ్తున్నారు. దీంట్లో కొత్త ఏముందని చెప్పి అనుకోవచ్చు. కానీ ఆయన పోయేటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకొని విశ్లేషణ చేసుకుంటే ఏదో సమ్ సీరియస్ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉంది. ఏంటి అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈడీ ఎంటర్ అయింది. ఈడీ విచారణ చేసింది. రాజ్ కసిరెడ్డిని ఆల్మోస్ట్ ఉదయం నుంచి సాయంత్రం దాకా బుధవారం రోజు విచారణ చేసింది. విచారణ చేసినటువంటి క్రమంలో తొలుత కొద్దిగా తెలియదు తెలియదు అని చెప్పారు. ఆ తర్వాత 150 ప్రశ్నలతోటి ఆయన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది ఈడీ. మొత్తం కక్కేశాడు. అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది కూడా చెప్పేశాడు అతను. అసలు సూట్ కేసు కంపెనీలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి డబ్బులు, ఫెడ్లర్స్ ఎవరికి ఇచ్చేవాళ్ళు, ఆ ఫెడ్లర్స్ దగ్గర ఇచ్చినటువంటి డబ్బుని ఎక్కడ తీసుకెళ్ళి ఈయన ఇచ్చేవాడు, ఆ డబ్బుని ఎక్కడికి పంపించేవాళ్ళు, ఏ రూపంలో పంపించేవారు, ఇవన్నీ కూడా కక్కేశాడు, కంప్లీట్గా చెప్పేశాడు ఈడీకి అనేది వస్తున్నటువంటి న్యూస్. ఈడీ అయితే అఫీషియల్గా బయట పెట్టలేదు కానీ వస్తున్నటువంటి న్యూస్. సో ఒకవైపు ఏమో సిట్ విచారణ చేస్తుంది, ఇంకొక వైపు ఏమో ఈడీ చేస్తుంది. సిట్ చేసినటువంటి విచారణని బేస్ చేసుకొని ఈడీ విచారణని ప్రారంభించింది. ఇది కీలకమైనటువంటి సమయం, ఎందుకంటే ఆల్మోస్ట్ కీలకమైనటువంటి సమాచారాన్ని రాబట్టారు దీనికి సంబంధించి, లిక్కర్ కేసుకు సంబంధించి.
అవును.
సో కాబట్టి ఇక ఈడీ అరెస్టు అంతే కదా మిగిలింది. ఒక ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని సేకరించిన తర్వాత ఈడీ అరెస్ట్ చేయకుండా ఉండదు. మన కవిత విషయం చూస్తే ఇప్పుడు ఫస్ట్ వచ్చింది, విచారించింది, అక్కడికి పిలిచింది, విచారించింది ఢిల్లీకి, తర్వాత వచ్చింది అరెస్ట్ చేసేసింది. ఈడీ వన్స్ వచ్చిందంటే, ఎంటర్ అయిందంటే ఖచ్చితంగా అరెస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకా ప్రాథమికంగా ఈ సిట్ లేదు, డైరెక్ట్గా ఈడీ వచ్చి విచారించుకుంది. కానీ అక్కడ సిట్ ఉంది. సిట్టు ఈడీ రెండు సమన్వయం చేసుకొని విచారణ చేస్తున్నాయి లిక్కర్ కేసుని అక్కడ. సో అందువల్ల ఇక నెక్స్ట్ ఏంటంటే ఈడీ చేయాల్సింది ఏంటంటే అరెస్టు. మరి అరెస్టు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో, చేయాల్సినటువంటి సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. మామూలు రోజుల్లో వెళ్తే అది రాష్ట్ర అభివృద్ధి కోసం లేదంటే ఇతరత్ర అంశాల మీద మాట్లాడుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇది కీలకమైనటువంటి సమయం. ఈ కీలకమైన సమయంలో ఢిల్లీ వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఈ కేసు గురించి మాట్లాడకుండా ఉంటారా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఉండే అవకాశం ఉండదు. ఇప్పుడు ఆయన మహానాడులో ఉన్నారు బిజీగా. 27, 28, 29 ఈ వాళ్ళతోటి ముగుస్తుంది. మహానాడు ముగిసిన వెంటనే సాయంత్రం అటు నుంచి అటే కడప నుంచి ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. ఈ నైట్కి అక్కడే ఉంటారు. ఈ నైట్కి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన రెస్ట్ తీసుకుంటారా పోయి అక్కడికి పోయి? ఖచ్చితంగా ఉండరు. ఏదో ఒక అపాయింట్మెంట్ తీసుకుంటారు, ఎవరో ఒకరితో మాట్లాడతారు. ఖచ్చితంగా ఏదో మాట్లాడేటువంటి అవకాశం ఉంది ఎవరితోటో, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలతోటి. సరే, రేపు శుక్రవారం రోజు ఆయనకి సాయంత్రం ఆల్మోస్ట్ 3:30కో 4కో సిఐఏ మీటింగ్ ఉంది. ఈ సిఐఏ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు ఆయన. సిఐఏ మీటింగ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నైటు ఆయన అక్కడే స్టే చేసి మరుసటి రోజు ఆయన డైరెక్ట్గా వైజాగ్, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర వస్తారు. ఉత్తరాంధ్ర వచ్చి ఆయన 31వ తారీఖున పింఛన్ల పంపకంలో పార్టిసిపేట్ చేస్తాడు. అంటే 1వ తారీఖు సెలవు కాబట్టి 31వ తారీఖుని పింఛన్లు ఇస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ 2 డేస్ ఢిల్లీలో ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ 2 డేస్ పాటు ఢిల్లీలో ఉంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అందుట్లో చంద్రబాబు నాయుడు గారు మినిట్ టు మినిట్ లెక్కేసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బిజీ షెడ్యూల్ ఉండేది ఆయనకి. ఎవరో ఒకరు వచ్చి కలవటం, ఏదో ఒకటి మీటింగ్లు జరగడం, ఏదో ఒకటి ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవర్లో ఉన్నారు, డబుల్ ఇంజిన్ సర్కార్, అక్కడ ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది. మరి అలాంటప్పుడు ఆయన కాముగా ఉంటారా అంటే ఖచ్చితంగా ఏదో ఒక సీరియస్ ఇష్యూ చర్చించడానికే ఢిల్లీలో ఉంటారు. కేవలం సిఐఏ మీటింగ్ అయితే రేపు వెళ్ళొచ్చు, రేపు సాయంత్రం కాబట్టి రేపు మధ్యాహ్నం నుంచి వెళ్ళొచ్చు.
అవును.
కానీ సిఐఏ మీటింగ్ మాత్రమే ఆయన వెళ్తున్నారు అని చెప్పేసి అనుకోవడానికి లేదు. అఫీషియల్గా సిఐ మీటింగ్ చెప్తున్నారు, సిఐఏ మీటింగ్ ఉంది కాబట్టి వెళ్తున్నారు అని అఫీషియల్ షెడ్యూల్ చెప్తున్నారు. కానీ ఇవాళ వెళ్ళి నైట్ స్టే చేసి రేపు ఆ మీటింగ్లో పాల్గొని ఎల్లుండు ఉదయాన్నంలో లేదా ఎల్లుండి సాయంత్రం నైట్కో వస్తారు, ప్రత్యేక విమానంలో వైజాగ్ వస్తారు. మరి ఈ షెడ్యూల్లో ఖచ్చితంగా కేంద్ర మంత్రులను కలుస్తారు కదా, ఎవరిని కలిసేటువంటి అవకాశం ఉంది అని అంటే ఇటీవల కాలంలోనే అమిత్ షా గారిని కలిశారు. అమిత్ షా గారితో సుదీర్ఘమైన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. జస్ట్ మహానాడుకు ముందే ఢిల్లీ వెళ్ళి వచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాతనే కదా ఈడీ ఎంటర్ అయింది, ఈడీ విచారణ జరుగుతుంది కదా ఇప్పుడు.
అవును.
సో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు విచారణ జరుగుతుంది, ఒక కొలిక్కి వచ్చింది, ఒక ఇన్ఫర్మేషన్ రాబట్టింది, ప్రాథమికమైనటువంటి విచారణ పూర్తి చేసింది సిట్. మరి ఇప్పుడు అరెస్ట్ చేయాలి కదా, బిగ్ బాస్ని అరెస్ట్ చేయాలి కదా. మరి బిగ్ బాస్ని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా మాట్లాడాలి.
సో దాని గురించి వెళ్తున్నారా, మరి మరోసారి అమిత్ షా గారిని కలవబోతున్నారా అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. ఇక దీంతో పాటు చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేకమైన అంశాలను ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా. ఈ మహానాడులో తీర్మానం చేశారు యోగా ఆంధ్ర అని. ఈ యోగా ఆంధ్రకి సంబంధించిన ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. వైజాగ్లో జూన్ 21వ తారీఖున ప్రపంచ యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా జరపడానికి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ప్రపంచానికి తెలియజేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అంశాల గురించి కూడా మాట్లాడటానికి ఆయన వెళ్ళి ఉండొచ్చు, అంటే అవకాశం ఉంది మాట్లాడడానికి. ఇక బనకచర్ల అనేది ఓ ప్రాజెక్టు. ఇక పోలవరం అయిపోయిన తర్వాత బనకచర్ల ద్వారా గోదావరి జలాలను రాయలసీమకు తరలించి అక్కడ సస్యశ్యామలం చేయాలనేది ఆయన ఆలోచన.
అవును.
దానికి దాదాపు 80,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని అక్కడ భారీ నీటిపారుదల శాఖ మంత్రి, కేంద్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళని కలిసి ఆ 80,000 కోట్ల రూపాయలకు అనుమతి తీసుకోవడంతో పాటు క్లియరెన్స్ తీసుకొచ్చుకోవడానికి కూడా అయి ఉండవచ్చు. అంటే ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా కానీ అభివృద్ధికి సంబంధించిన అంశాలను ఖచ్చితంగా ప్రస్తావిస్తారు చంద్రబాబు నాయుడు గారు. అట్ the same time ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన అంశం కూడా ప్రస్తావించాల్సి వస్తుంది ఆయన. ఎందుకనంటే ఈ కేసులు ఎలానే పెండింగ్లో ఉంటే రావాల్సినటువంటి పెట్టుబడులు వచ్చే అవకాశం లేదు.
అవును.
పారిశ్రామికవేత్తలు అటువైపు చూసేటానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, వ్యాపారవేత్తలు అటు రారు. దీంతోపాటు నీకు అమెరికాకి డైరెక్ట్ ఫ్లైట్ గన్నవరం నుంచి చేయాలనే ప్రపోజల్ కూడా ఉంది. కేంద్ర విమానయాన శాఖ నుంచి అనుమతి కూడా పొందాల్సిన అవసరం ఉంది. ఇలా అనేక రకమైన ఇష్యూస్ ఉన్నాయి అభివృద్ధికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంటర్ అయ్యింది. ఈడీ కొంత సమాచారం సేకరించినటువంటి క్రమంలో బిగ్ బాస్ అరెస్ట్ దాని మీద ఖచ్చితంగా ఆయన కేంద్ర మంత్రులను కానీ కేంద్రంలో ఉన్న పెద్దలను కానీ కలిసేటువంటి అవకాశం ఉంది, చర్చించే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. లాస్ట్ టైం అంటే రీసెంట్గా మహానాడుకు ముందు ఆయన ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారి కలిసిన తర్వాత జరిగినటువంటి పురోగతిని చూస్తే మనకి ఈడీ ఎంటర్ అయింది.
అవును.
ఇప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక మిగిలింది అరెస్టే. మరి ఆ అరెస్ట్కి ముహూర్తం పెట్టడానికే ఢిల్లీ వెళ్తున్నారా అనేది చర్చ అయితే జరుగుతుంది. మరి ఆయన వెళ్ళొచ్చిన తర్వాత పరిణామాలను బట్టి మనం అరెస్ట్ ఎప్పుడు అనేది మనం గ్రహించవచ్చు.
Thank you sir.
Thank you.